శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భాగవత మహాపురాణమునందలి దశమస్కంధములోని పూర్వార్ధమునందు 10వ అధ్యాయము ప్రారంభము. పరీక్షిన్ మహారాజు పూజ్య శుకయోగి నారదుడు ఆ యక్షకుమారులను ఎందుకు శపించెను? భాగవతోత్తముడైన ఆ దేవర్షి కుపితుడగుటకు వారనర్చిన అపచారమేమి అని అడిగాను. శ్రీశుకుడు చెప్పెను, ధనాధిపతి యొక్క కుబేరుని యొక్క కుమారులైన నలకూబర మణిగ్రీవులు సహజముగా శంకరుని సేవకులు. కాని వారు ధనము సౌందర్యము మొదలగు వాని ప్రభావంతో మిగుల గర్వోన్మత్తులై కైలాసమునందలి ఉపవనమున మందాకిని నదియందు స్వేచ్ఛగా క్రీడించుచుండిరి. వారు అతిగా మదిరాపానము చేసి ఉండుటచే ఉచితానుచితములను మరచి కన్నుగానక ఉండిరి. యువతీమణులతో కూడి ఆ ఇరువురును గానాలాపనమునర్చుచు పుష్పవనమునందు విహరించుండిరి. వారు కమలములతో నిండియున్న గంగాజలములలో ప్రవేశించిరి. అందు ఆడు ఏనుగులతో కూడిన మదగజముల వలె వారు తరుణీమణులతో చేరి క్రీడించుండిరి. పరీక్షిన్ మహారాజా, పూజ్యుడగు దేవర్షి అయిన నారద మహాముని అటుగా వెళ్ళుచు ఆ యక్షకుమారులను చూచెను. వారు సురాపానముచే మత్తిల్లి ఉండుటను ఆ మహర్షి గమనించెను. అక్కడ ఉన్న ఆ యువతులు మహర్షిని చూచినంతనే సిగ్గుపడుచు ఆయన తమను శపించినేమోనని శంకించి వెంటనే వస్త్రములను ధరించిరి. కాని ఆ కుబేరపుత్రులు మాత్రము మత్తిల్లి ఉండుట వలన వస్త్రములను ధరించనే లేదు. అంతటా నారద మహాముని వారిని చూచి, ఈ యక్షకుమారులు ధనబలముచే గర్వోన్మత్తులై ఉన్నారు, అంతేకాక మదిరాపానముచే తెలివి తప్పి ఉన్నారు అని తలంచెను. పిమ్మట ఆ దేవర్షి వారిని అనుగ్రహింపదలచి శపించుచు ఇట్లు పలికెను. సంపన్నుడు ఇతరులను చూడలేడు. శరీరాన్ని సంసారాన్ని శాశ్వతమని నమ్మి ఇతరులకు హాని కలిగిస్తాడు. కానీ దరిద్రుడు కష్టాలలో చిక్కి శుష్కించిన ఇతరులను హింసింపడు. ఇతరులను తనతో సమానులుగా చూస్తాడు. అందువలన ధనవంతులకు కనువిప్పు కలగటానికి దారిద్ర్యమే దివ్యౌషధము అని అనుకుని తిరిగి నారదుడు తనలో ఇలా అనుకున్నాడు. ఉన్నవారి కొడుకులమంటూ స్త్రీలతో కలిసి ఇతరులను చూడరు, లక్ష్యపెట్టరు. ఈ గంధర్వ కుమారుల గర్వము నశింపజేసి వీరిని మంచి యోగ్యులుగా చేయదగును అని ఆలోచించి విజ్ఞానవేత్త అయిన నారదుడు నలకూబర మణిగ్రీవులను చూచి, మీరు ధనమదాంధులారు. కావున భూలోకంలో అర్జున వృక్షాలై 100 దివ్య సంవత్సరాలు ఉండండి. తరువాత గోవిందుని పాదపద్మాల స్పర్శ చేత ముక్తిని పొందుతారు. తరువాత నారాయణ భక్తులై చక్కని సత్వగుణ సంపన్నులై నా వాక్యం చేత సురలోక వ్యక్తులవుతారు అని చెప్పి నారదుడు నారాయణాశ్రమానికి వెళ్ళాడు. వారిద్దరూ జంట మద్ది చెట్లు అయ్యారు. శ్రీకృష్ణుడు పరమ భాగవతుడైన నారదుని యొక్క మాటలు వ్యర్థం చేయక పాటించాడు. ముద్దుల బిడ్డ ఆ మద్ది చెట్లను కూల్చాలని ఆలోచించి ఆలస్యం చేయకుండా ఆ మద్ది చెట్లున్న చోటికి రోలు ఈడ్చుకుంటూ వెళ్ళాడు. వెళ్ళి ఆ మహాబలుడు తన నడుముకు కట్టిన త్రాడుతో ఉన్న రోలును లాగుతుంటే మొదళ్లు వ్రేళ్లు విరిగి ఆ జంట మద్ది చెట్లు పెద్ద ధ్వని చేస్తూ కూలిపోయాయి. బాలుడు రోలు అడ్డం తోస్తుంటే ఆ చెట్ల మొదళ్లు లేచి ఎంతో భయంకర ధ్వనితో నేలకూలాయి. అలా వారి శాపం తొలగింది. ఇలా పడిపోయిన మద్ది చెట్లలో నుండి అగ్నిజ్వాలలు వెలువడినట్లు చాలా తేజస్సుతో దిక్కులు బ్రద్దలయ్యేటట్లు ఇద్దరు సిద్ధులు బయటకు వచ్చారు. వారు భక్తలోకపాలకుడైన ఆ బాలకునికి మ్రొక్కి చేతులు జోడించి ఇలా అన్నారు. కృష్ణ, నీవు బాలుడవు కావు, పరుడవు. నీకే ఆలంబము లేదు. యోగేశ్వరుడవు, ఆద్యుడవు. అణువు నుండి మహత్తు వరకు వ్యాపించిన విశ్వమే నీ లీలారూపం అంటారు నిపుణులు. పరమేశ్వర, నీకు నమస్కరిస్తున్నాము. పంచమహాభూతాలకు, ఇంద్రియ అహంకార ప్రాణాలకు అధిపతివి నీవే. ప్రకృతివి నీవు. దాని నుండి పుట్టే మహత్తు వీటికన్నిటికీ ప్రభువు నీవే. సత్వరజస్తమో గుణాలకు అతీతుడవు. జనన మరణాది వికారాలు లేనివాడవు. ఈ సృష్టికి పూర్వమే నీవున్నావు. కామక్రోధాది గుణాలు కలవాడు నిన్ను తెలియలేడు. నీలోని గుణాలతో నీవే కప్పబడతావు. మత్స్యకూర్మాది అవతారాలు దాల్చి దేహధారుల వలె ప్రవర్తిస్తావు. నీవు ప్రభావశాలివి. చిక్కులు రావు నీకు. నీకు నమస్కారము. ఈ లోకాలన్నింటినీ సృష్టించడానికి, రక్షించడానికి అవతరించావు. నీవు అఖిలేశ్వరుడవు, యోగిశ్రేష్ఠుడవు. విశ్వానికి శుభం కలిగిస్తావు. కవులంతా నిన్ను సన్నుతిస్తారు. వాసుదేవ, నీవు కళ్యాణనిధివి. ఓ భక్తమిత్ర, నారదవాక్యాలు తప్పవు అనే నెపంతో నిన్ను చూశాము. నిన్ను చూడడంతో మా తపస్సులు సఫలమయ్యాయి. మమ్ము నీపై భక్తి ప్రపన్నులను చేయుము. పద్మపత్రేక్షణ, నీ గురించి చెప్పిన పద్యాలు వినే చెవులు, నిన్ను ప్రశంసించే వాక్యాలు, నీ పేరిట పనిచేసే చేతులు, నీ రూపం మీద చూపులు, నీ పాదాల చెంత నమస్కరించే శిరస్సులు, నీ సేవపై చిత్తాలు, నీ మీద బుద్ధులు కరుణతో మాకు కలిగించు అని కీర్తించిన గుహ్యకులను చూసి నవ్వుతూ రోటికి కట్టబడిన హరి ఇలా అన్నాడు. యక్షకుమారులారా, మీరు ధనమదాంధులై ఉంటిరి. పరమ దయాళువైన నారదమహర్షి శాపవచనముల ద్వారా మీ ధనగర్వమును పోగొట్టి మిమ్ము ఇట్లు అనుగ్రహించెను. నేను ఈ విషయమును ఇంతకు ముందే తెలుసుకుని ఉంటిని. సమదర్శనులను నాయందే తమ చిత్తములను లగ్నమునర్చిన వారును అగు సాధుపురుషుల యొక్క దర్శనము వలన సూర్యోదయమైనంతనే చిమ్మ చీకట్లు మాయమైనట్లు మానవుల బంధములన్నీను తొలగిపోవును. నలకూబర మణిగ్రీవులారా, మీరు నాయందే మనస్సులను నిలిపిన వారై మీ ఇళ్లకు చేరుడు. మీరు కోరుకుని రీతిగా సంసార బంధముల నుండి విముక్తిని ప్రసాదించినట్టి అనన్య భక్తి నాయందు మీకు ఏర్పడినది. శ్రీశుకుడు చెప్పెను. శ్రీకృష్ణుడు ఇట్లు పలికిన పిమ్మట నలకూబర మణిగ్రీవులు ఉలూఖల బద్ధుడైన ఆ స్వామికి ప్రదక్షిణపూర్వకముగా పదే పదే ప్రణమిల్లిరి. అనంతరము వారు ఆ ప్రభువును వీడ్కొని ఉత్తర దిక్కునకు వెళ్ళిపోయిరి. ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి దశమస్కంధంలోని పూర్వార్ధమునందు 10వ అధ్యాయము సంపూర్ణము. శ్రీకృష్ణానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.